నమస్తే, నేను Priya. Welcome to Jabardasth TV, Khammam TV. Raghunadhapalem Congress అభ్యర్థి గండు చంద్రయ్య ఉంగరం గుర్తు విజయం దిశగా దూసుకుపోతోంది అని కాంగ్రెస్ మండల నాయకులు, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు ఓర వెంకటేశ్వర్లు ముదిరాజ్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా నాయకులు రామసహాయం నరేష్ రెడ్డి రఘునాథపాలెం గ్రామానికి చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఓటు వేయాలి అని కోరారు. కాంగ్రెస్ సర్పంచ్, వార్డు సభ్యుల విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని, అత్యధిక ఆధిక్యంతో తమ అభ్యర్థులు విజయడంకా మోగిస్తారని ఆయన జోస్యం చెప్పారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం మండలం రఘునాథపాలెం గ్రామంలో కాంగ్రెస్ బలపరుస్తున్న అభ్యర్థులను గెలిపించాలి అని ఇంటింటి ప్రచారాన్ని ఓరా వెంకటేశ్వర్లు ముదిరాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గండు చంద్రయ్య, చంద్రకళ దంపతులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి సంక్షేమం కోసం ఓటర్లు ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక ఆధిక్యంతో గెలిపించాలి అని కోరారు. కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న రఘునాథపాలెం సర్పంచ్ అభ్యర్థి గండు చంద్రయ్య ఉంగరం, 1వ వార్డు అభ్యర్థి తిక్కల అనిత, 2వ వార్డు కొండ్రు రామచంద్రయ్య, 3వ వార్డు పులిపలుపుల పరమేష్, 4వ వార్డు గౌని అరుణ గ్యాస్ పొయ్యి గుర్తులపై, 5వ వార్డు కోండ్రు వెంకమ్మ, 6వ వార్డు కొండ్రు మదార్ గౌన్ గుర్తులపై, 7వ వార్డు జనక ఉపేందర్ గ్యాస్ పొయ్యి, 8వ వార్డు కొండ్రు మంగమ్మ గౌన్ గుర్తుపై అమూల్యమైన ఓట్లు వేసి అత్యధికంతో గెలిపించాలి అని, అభివృద్ధికి పట్టం కట్టాలి అని నాయకులు, అభ్యర్థులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ద్వారా కోరారు.
తిరుమలపాలెం మండలం రఘునాథపాలెం గ్రామం నుంచి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాది ఉంగరం గుర్తు. పార్టీలకు అతీతంగా, కాంగ్రెస్ పార్టీ నుంచి కుల మతాలకు అతీతంగా, కుల వర్గాలకు అతీతంగా నన్ను నిలబెట్టినారు. గ్రామ
గ్రామ ప్రజలందరూ
గారి ఆశీస్సులతోటి, పొంగులేటి గారి దీవెనలతో రామసహాయం రెడ్డి గారు నన్ను నిలబడమని చెప్పారు. తప్పకుండా గెలిచి మీ దగ్గరకు వస్తానని చెప్పిన మాట ఇచ్చాను. ఈ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నా. నా పేరు గండు చంద్రయ్య, రఘునాథపాలెం, నాది ఉంగరం గుర్తు.
రఘునాథపాలెం.
ఆదేశాల మేరకు గండు చంద్రయ్యని నియమించడం జరిగింది. కాబట్టి మన అందరం గ్రామ ప్రజలందరికీ కూడా ఇప్పటికే మేము 20 ఇండ్లు, కాలనీ ఇండ్లు మన ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చింది, నిర్మాణంలో ఉన్నాయి. ఇంకా మనకు 300 ఇండ్లు మంత్రి గారు హామీ ఇచ్చాడు. అది కూడా గండు చంద్రయ్య గారి ఆధ్వర్యంలో ఆ ఇండ్లు కూడా కట్టించే బాధ్యత తీసుకుంటాం. ఈరోజు అవతల వైపు ప్రతిపక్షంగా నిలబడే వాళ్ళు మాయమాటలు చెప్పి డబ్బులు 1000 రూపాయల కోసమో, వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసమో, కోటర్ కోసమో మనం ఓటు అటు వేస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ తరఫున గణచంద్రయ్య ఉంచినాం కాబట్టి పార్టీలకు అతీతంగా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు, గెలిపిస్తారు. ఇది మీరు అందరూ కూడా రఘునాథపాలెం గ్రామ ప్రజలకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. అదేవిధంగా వార్డు మెంబర్లు కూడా మనకు కీలకం కాబట్టి వార్డు మెంబర్లు అందరినీ కూడా అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని అన్ని వార్డులను కూడా నేను రఘునాథపాలెం గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. 80 లక్షల సీసీ రోడ్డు ఆల్రెడీ పోయడం జరిగింది ఈ 2 సంవత్సరాలలోనే. తర్వాత గుండెపూరికి 3 కోట్ల 80 లక్షలు డాంబర్ రోడ్డు శాంక్షన్ చేయించిన ఘనత అది కాంగ్రెస్ పార్టీకే దక్కింది. గత కాలం నుంచి డొంకల నుంచి నడిచిన ఈ ఇబ్బందుల్లో కూడా మేము నరేష్ రెడ్డి గారిని కోరితే మాకు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. శంకుస్థాపన కూడా అయిపోయింది, మంత్రి గారు చేయడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కూడా మళ్ళీ ఆల్రెడీ 60 లక్షలు శాంక్షన్ అయ్యి టెండర్ కూడా అయిపోయినాయి. రఘునాథపాలెంలో ఎంతమంది సర్పంచులు వచ్చినా కానీ ఇంత ఏ ఎమ్మెల్యేలు వచ్చినా కానీ ఇంత అభివృద్ధి ఎన్నడూ జరగలే. జూపేడ రోడ్డు మనకి 2 కిలోమీటర్ల ఆగింది, అది కూడా శాంక్షన్ అయింది. కాకరాయిది కొద్ది బిట్టు ఆగితే అది కూడా సీసీ రోడ్డు శాంక్షన్ అయింది. అలాగే మన సారిక మలిసాం ఇంటి దగ్గర నుంచి కుంటగండి వరకు ఆల్రెడీ సైడ్ డ్రైనేజీ రోడ్డు వెడల్పు కూడా శాంక్షన్ అయ్యి శంకుస్థాపన కూడా జరిగింది. గుండె ఇప్పటికే మేము 20 ఇండ్లు కాలనీ ఇండ్లు మన ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చింది, నిర్మాణంలో ఉన్నాయి. ఇంకా మనకు 300 ఇండ్లు మంత్రి గారు హామీ ఇచ్చాడు. అది కూడా గండు చంద్రయ్య గారి ఆధ్వర్యంలో ఆ ఇండ్లు కూడా కట్టించే బాధ్యత తీసుకుంటాం. ఈరోజు అవతల వైపు ప్రతిపక్షంగా నిలబడే వాళ్ళు మాయమాటలు చెప్పి డబ్బులు 1000 రూపాయల కోసమో, వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసమో, కోటర్ కోసమో మనం ఓటు అటు వేస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ తరఫున గణచంద్రయ్య ఉంచినాం కాబట్టి పార్టీలకు అతీతంగా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు, గెలిపిస్తారు. ఇది మీరు అందరూ కూడా రఘునాథపాలెం గ్రామ
రఘునాథపాలెం గ్రామ ప్రజానీకానికి, ఓటర్లకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గండు చంద్రయ్య గారు, అటుపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశార వెంకటేశ్వర్లు అన్న గారు, వెంకన్న సార్ గారు, నిమ్మల వెంకన్న గారు మరియు రఘునాథపాలెం గ్రామ పార్టీ కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలు, అధ్యక్షులు అందరూ కూడా బలపరిచినట్టు వ్యక్తి మన గణచంద్రయ్య అన్నగారు. అన్నగారు మొదటి నుంచి, గణచంద్ర అన్నగారు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే నిలబడి పోరాడిన వ్యక్తి.
ఏయ్ చోటు.
కాబట్టి ఆయన విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రచారానికి పోతే ప్రజలందరూ కూడా రథం పడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి బయటకు వచ్చేసి స్వచ్ఛందంగా పిలవకున్నా సరే వచ్చేసి నిలబడుతున్నారు, ఆయన కోసం ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఏకగ్రీవం అయిపోయినట్టే కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల అయిపోయింది. ఇప్పటికి కూడా ఓటర్లు కానీ ఎవరు కానీ ఏది కానీ సరే ఎటు లొంగకుండా మా అన్నగారిని గెలిపించాలి. గెలిపించి మన పనులేందో మనం స్వచ్ఛందంగా పోరాడి అన్నగారి దగ్గరికి వెళ్తే ఎట్లా అంటే అన్న మాకు ఈ పని కావాలి, గెలిపించి తీరుదాం. అలాగే ఓర వెంకటేశ్వర అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. అటు పోతే కోండ్రు వెంకయ్య గారు
కట్ అవుతుంది.
మీడియాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, జై హింద్.
చెప్పు చెప్పు.
ఇప్పుడు సమావేశం ఏర్పరిచిన విషయం రఘునాథపాలెం గ్రామ సర్పంచ్ మరియు వార్డు సభ్యుల 14వ తారీఖు జరిగే మహత్తరమైన కార్యక్రమం కోసం నిర్వహించడం జరిగింది.
అదే ఓన్లీ నల్లికి నల్లాను ఎరుపు నాకుంటా.
ఇటువంటి కార్యక్రమంలో శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి అనుమతితో, రామసహాయం నరేష్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఓరా వెంకటేశ్వర్ల గారి అనుమతితో ఈ రఘునాథపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ గ్రామ
సరే సరే. 40 ట్యాంకులు.
నెక్స్ట్ ఆయన.
ఎన్నిక దాదాపు ఏకగ్రీవంగా జరగడానికి ప్రయత్నం చేశాం.
ఇప్పుడు ఏ షాపులో ఉన్నావు?
వివిధ కారణాల వల్ల, చిన్న డిస్టర్బెన్స్ వల్ల ఏకగ్రీవం కాలేదు.
బాగానే ఉందా?
కాకపోయినా ఊరు మొత్తం ఏకగ్రీవంగా మద్దతు ఇస్తుంది. అది గెలుపు ఓటమి అనేది సహజం కాబట్టి మన వంతు కర్తవ్యంగా మనం ప్రయత్నం చేయాలి.
బాగానే ఉందే.
కాబట్టి గండు చంద్రయ్య గారి గెలుపుకు మనందరం సహాయ సహకారాలు అందించి గెలిపించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మనం నిలబెట్టిన వార్డు సభ్యులందరినీ గెలిపించాలి. గెలిపించకపోతే ఒక సర్పంచ్ ఒక్కడే గెలిచి ఏం చేయడం, వార్డు సభ్యులందరినీ ప్రతి వార్డులో గుర్తుపెట్టుకొని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
చప్పట్లు.
గ్రామ ప్రజలందరూ ఏకతాటిగా ఉండి ఈ విషయాలు చేసినట్టయితే ఈ గారి ఆధ్వర్యంలో గండు చంద్రయ్య గారి సమక్షంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర తీసుకుపోయి ఇంతకుముందు చెప్పిన పనులు కాక రఘునాథపాలెన్ని 3 పువ్వులు 6 కాయలు కాపించే బాధ్యత తీసుకుంటామని ఈ సభా సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
సమస్యలు మనం ఆగొద్దు మనకి సమస్యలు నీ మరలా.
చప్పట్లు.